హాయ్ అండి, welcome to A V trends. నేను మీ పద్మిని. ఇవాళ మనం ఎగ్ మిర్చి కా సాలన్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆవాలు, జీలకర్ర, మెంతులు, కలోంజీ, రెండు దాల్చిన చెక్క ముక్కలు, రెండు లవంగాలు, నాలుగు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు, ఉల్లిపాయ తరుగు, నాలుగు పచ్చిమిర్చి, జీరా పౌడర్, ధనియా పౌడర్, పల్లీలు, నువ్వులు, కో ఎండు కొబ్బరి పాన్ ఫ్రై చేసి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, చింతపండు రసం, పెరుగు. ఇప్పుడు రెసిపీలోకి వెళ్తే స్టవ్ వెలిగించి బాండి పెట్టి దాంట్లో ఆయిల్ వేసి వేడి చేసుకున్నాక ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, పుదీనా, కరివేపాకు, ఉల్లిపాయ తరుగు వేసి వేయించుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి చక్కగా కలియబెట్టుకున్న తర్వాత దీంట్లో తగినంత కారం, ఉప్పు, జీరా పౌడర్, ధనియా పౌడర్ వేసి కల్ కలుపుకున్నాక దాంట్లో మనం ముందుగా రెడీ చేసుకున్న పల్లి, నువ్వులు, కొబ్బరి పేస్ట్ వేసేసి దాంట్లోనే పెరుగు, పులుపు చూసుకోవాలండి. చూసుకొని తగినంత పెరుగు, తర్వాత చింతపండు రసం వేసేసి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసుకొని చక్కగా మగ్గించుకోవాలి. దాంట్లోనే పచ్చిమిర్చి తొడిమెలు తీసి వేసుకోవాలి. దాంట్లో ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో చివరగా కొత్తిమీర వేసి మరి కాసేపు మగ్గిస్తే మంచి ఎగ్ మిర్చి కసాలం రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel A V trends. మళ్ళీ కలుద్దాం. బాయ్.